Hello all, welcome back to my channel. ఇవాళ రెసిపీ అయితే గోంగూర చికెన్ పచ్చడి అండి. వేడి వేడి అన్నంలో ఒక ముక్క పచ్చడి వేసుకొని తింటే అసలు ఆ స్మెల్కే మొత్తం అన్నం తినేస్తాం అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. నిల్వ కూడా ఉంటుంది 2-3 మంత్స్ ఇది. అది రెసిపీ ఎట్లా చేయాలో చూసేద్దాం. ఫ్రెష్ గోంగూర పెద్ద సైజు కట్టలు ఒక రెండు అయితే తీసుకొని మంచిగా ఆకులు తెంపుకోవాలండి. చూసుకొని, పురుగు ఉంటుంది కదా, చూసుకొని జాగ్రత్తగా తెంపుకొని తర్వాత పెద్ద గిన్నెలోకి ఆకులన్నీ వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పేసి రన్నింగ్ వాటర్లో ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్స్, ఎందుకంటే ఆకుకూరలకి మట్టి పడుతుంది కాబట్టి తెలియదు మనకి. ఇంక అందులో వర్షాకాలంలో అయితే చాలా ఉంటుంది మట్టి. సో మంచిగా కడుక్కొని ఇట్లా ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలి గోంగూరని తడి లేకుండా. ఈలోపు నూనె వేడి చేసుకొని చికెన్ కడుక్కొని రెడీగా పెట్టుకోవాలి. నూనె వేడి కాగానే చికెన్ పీసులు వేసుకోవాలి. బోన్లెస్ చికెన్. చికెన్ మనకి ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదండి, మీడియంగా సాఫ్ట్గా తినేలాగా అయితే సరిపోతుంది. ఎందుకంటే బాగా డీప్ ఫ్రై చేస్తే ముక్క బాగా గట్టిగా అయిపోయి రాళ్ళలాగా అయిపోతుంది అనమాట. సో చూడండి, ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత అదే ఆయిల్లో మనం కడిగి ఆరబెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకెందుకంటే డీప్ ఫ్రై చేస్తేనే నిల్వ ఉంటుందండి. ఇంకా పచ్చళ్ళు అంటేనే మనకు ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది కాబట్టి సో తప్పదు. ఇంకా మనం పచ్చళ్ళు చేసుకోవాలనుకున్నప్పుడు ఇంకా ఆయిల్తో చేయాల్సిందే. అదే ఆయిల్లో ఇట్లా గోంగూర అయితే మొత్తం ఫ్రై చేసుకుంటే ఇంకా పాడవకుండా పచ్చడి అయితే బాగుంటుంది. చాలామంది బయట ఉడకబెట్టి చేస్తారు నార్మల్గా, కానీ నేను ఇట్లా ట్రై చేస్తాను అనమాట. ఇది నా పద్ధతిలో నేను ఇట్లా చేస్తా, చాలా రోజులు నిల్వ ఉంటుందని. మిగిలిన గోంగూర అంతా అట్లా అదే ఆయిల్లో వేసి మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇట్లా అంతే. అదంతా గోంగూర ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి పేస్ట్. ఎందుకంటే ఆకులు ఆకులు ఉంటే మా పిల్లలు ఇష్టపడరు. సో అందుకని మిక్సీ పడుతున్నాను నేనైతే. ఇంకా మన గ్రేవీ కూడా మిక్సీ పట్టడం వల్ల చాలా బాగా వస్తుంది. ఇంకా ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్ ఉంది కదా, అది కూడా ఇంకా వేరే కడాయిలో వేసుకొని దాంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఎర్రగా అయ్యేదాకా. తర్వాత దాంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న గోంగూర కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత సరిపడ కారము, ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మొత్తము. తర్వాత ఫ్రై చేసుకున్న చికెన్ పీసులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి మసాలా అంతా పట్టేటట్టు. ఫైనల్గా ఏం లేదండి, సింపుల్ అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. జీలకర్ర మెంతుల పొడి వేసుకొని ఉప్పు ఒక్కసారి చూసుకుంటే సరిపోతుందండి. ఉప్పు కారం మంచిగా ఉంటే ఇంకా అసలు పచ్చడి పాడవదు, 2-3 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫైనల్గా ఒక 2 నిమ్మకాయలు పిండుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత డబ్బాలోకి ఎత్తుకుంటే ఇంకా అయిపోయినట్టే అండి పచ్చడి. నచ్చిందా మీకు?